ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావుకు ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. మాజీ మంత్రి హరీష్ రావుకు హైకోర్టు స్వల్ప ఊరట లభించిందనమాట. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయనను అరెస్ట్ చేయరాదని చెప్పేసి ఇప్పటికే ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను జనవరి 9 వరకు పొడిగిస్తూ హైకోర్టు సోమవారం ఆదేశాలు జారీ చేసింది. ఇక అప్పటి మంత్రి హరీష్ రావు ఆదేశాల మేరకు తనతో పాటు తన కుటుంబ సభ్యుల ఫోన్లను ఎస్బీఈ అనగా అధికారులు ట్యాప్ చేశారని చెప్పేసి చక్రధర్ గౌడ్ ఫిర్యాదు ఆధారంగా పంజాగుట్ట పోలీసులు డిసెంబర్ 3న కేసు నమోదు చేశారు. అయితే ఆ కేసును కొట్టేయాలంటూ హరీష్ రావు హైకోర్టును క్యాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన డిసెంబర్ 5న విచారణ జరగగా హరీష్ రావు అరెస్ట్ చేయరాదంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. తాజాగా ఈ పిటిషన్ పైన జస్టిస్ లక్ష్మణ్ ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. హరీష్ తరపున సీనియర్ న్యాయవాది రామచంద్రరావు వాదిస్తూ రాజకీయ కక్షతోనే చక్రధర్ గౌడ్ ఫిర్యాదు చేశారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదిస్తూ హరీష్ రావుపై వచ్చిన ఆరోపణలు స్వభావం తీవ్రమైనదని చెప్పేసి ఫోన్ ట్యాపింగ్ చేయడం ద్వారా స్వేచ్ఛ, గోప్యత హక్కులను హరించారని విమర్శించారు. ఇక వాదనలు విన్న ధర్మాసనం తదుపరి విచారణ జనవరి 9కి వాయిదా వేసిందనమాట. హరీష్ రావు అరెస్ట్ చేయరాదని, కేసును దర్యాప్తు చేసుకోవచ్చని ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు అయితే పొడిగించిందనమాట. 9.